జనవరి పదిహేనవ తేదీ తర్వాత karkataka rasi వారి జీవితంలో ఊహించని మలుపు కారణంగా అదృష్ట దేవత వీరి తలుపు తడుతుంది. బల్ల గుద్ది చెబుతున్నా జరగబోయేది ఇదే. జనవరి పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా karkataka rasi వారి జీవితంలో ఎటువంటి ఊహించని మలుపు ఉండబోతోంది. అదృష్ట దేవత వీరి తలుపు తట్టడం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులేమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని వివరాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rasi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. karkataka rasi వారికి సమయం వీరి జీవితంలో ముఖ్యమైన పనులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని ప్రారంభిస్తారు. మీ ధర్మబద్ధత మీకు ఉన్నత స్థానాన్ని కూడా అందిస్తుంది. బంధువుల కారణంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు మీ యొక్క పరిణతితో పరిష్కరించగలుగుతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తే మీకు శుభం కలుగుతుంది. ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ ఆలోచనలు అందరి ప్రశంసలను అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాలలో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అసలు పనికి రాదండి. మీకు ఈ వారాంతం ఒక శుభవార్త అనేది చక్కటి ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ karkataka rasi వారికి ఈ సమయం వీరు జీవితంలో చూడలేనటువంటి మార్పులు చూస్తారు. అన్ని విధాలుగా కూడా వీరికి చక్కగా అనుకూలంగా ఉంటుంది. వీరు కోరింది ఏదైతే ఉందో అది ఈ సమయంలో వీరికి దక్కుతుంది. వీరు ఎప్పటి నుండో కూడా కలలు కంటున్న కోరుకుంటున్నటువంటి జీవితాన్ని కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు.
ఈ సమయం మొదటి రెండు వారాలు కూడా చాలా మంచిగా సాగుతాయి. మూడో వారం నుండి కూడా కొంత పని ఒత్తిడి అనేది పెరిగే అవకాశం ఉంటుందండి. జనవరి పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా karkataka rasi వారి జీవితంలో ఊహించని మలుపు అయితే జరగబోతూ ఉంది. మీ ఆవేశం కారణంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు కార్యాలయంలో శత్రువులు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ నెల ద్వితీయార్థం ఈ సమస్య ఎక్కువయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క స్థానంలో మార్పు లేదా పదవిలో మార్పు సూచించబడుతుంది. ప్రయాణ సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయం మీరు చేపట్టిన పనులలో పురోగతి సాధించాలి అంటే ఆటంకాలకు భయపడకుండా కష్టపడి పనిచేయాలి మరియు ఇతరులపైన ఆధారపడకుండా స్వయంగా ముందుకు సాగాలి. మీ కృషి మరియు పట్టుదలే మీకు చక్కటి విజయాన్ని కూడా తెస్తాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు మరియు రక్త సంబంధిత ఆరోగ్య సమస్యలకు కూడా జాగ్రత్త వహించాలి. సరైన సమయంలో భోజనం చేయడం, తగిన విశ్రాంతి తీసుకోవడం వలన కూడా ఆరోగ్యపరంగా సమస్యలన్నీ కూడా తక్కువగానే ఉంటాయి. రోజు వ్యాయామం చేయడం మరియు నీటిని విరివిగా తాగడం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత తలకు గాయాలు అవడం కానీ లేదా రక్తపోటు తదితర రక్త సంబంధిత ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో ఎక్కువ అవడం కానీ జరగవచ్చు. ఆవేశానికి లోను కాకుండా ఉండడం మరియు ప్రాణాయామం లాంటి ప్రక్రియలు చేపట్టడం వలన ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఆర్థిక పరంగా ఈ సమయం చాలా చక్కటి ఫలితాలను అయితే మీకు అందిస్తుంది. మీ ఆదాయంలో పెరుగుదల కూడా ఉంటుంది. స్థిర ఆస్తులు లేదా వాహనం కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే ఈ సమయం మొదటి భాగంలో చేయడం ఉత్తమం. ఆర్థిక విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో సహాయం చేస్తుంది. ద్వితీయార్ధం అర్థం ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన విషయాలకు మీరు అధికంగానే ఖర్చు చేయాల్సి రావచ్చు. అలాగే వాహనాలు మరమ్మతులు లేదా గృహ సంబంధించిన మరమ్మతులు కూడా ఈ సమయంలో ఖర్చు చేసే అవకాశం అధికంగా ఉంది. విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలైతే అందిస్తుంది. నెల మొదటి భాగంలో విద్యలో పురోగతి చూపుతుంది. కానీ రెండో భాగంలో అలసత్వం మరియు అశ్రద్ధ కూడా ఎక్కువగా ఉంటాయి. చదువును ఆలస్యం చేయకుండా నిరంతరం దృష్టిని చదువుపైన కేంద్రీకరించాలి. పరీక్షలలో మెరుగైన ఫలితాలు సాధించాలంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠనం లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం మంచి ఫలితాలను తీసుకువస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదండి, karkataka rasi వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. karkataka rasi వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా ఉంటాయి ఎక్కువగా. karkataka rasi వారు ఎండ్రకాయ ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం కూడా చాలా భయంకరంగా కనపడుతుంది. కానీ ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారి గొడవలు అంటే అసలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాలలో శ్రద్ధ వహిస్తూ ఉంటారు. ఇది వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపము ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. ఈ కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది. దీనిని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. ఈ కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కూడా కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. చూసారు కదండి ఈ కర్కాటక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్, అలాగే ఒక షేర్ మాకు చాలా విలువైనవి. Thank you for watching.